ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుడు మనతో ఒక అద్భుతమైన వాగ్దానాన్ని పంచుకుంటున్నాడు. మన జీవితంలో ప్రతిరోజు మనకు ఎదురయ్యే సవాళ్ళను ఎదుర్కోవడానికి దేవుడిచ్చే ఆయుధం గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీలకు 6వ అధ్యాయము 16వ వచనము. ఎఫెసీలకు 6వ అధ్యాయం 16వ వచనం వాక్యం ఇలా ఉంది: విశ్వాసమని డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటిని ఆర్పుటకు శక్తివంతులవుదురు అని bible చెప్తుంది. మన జీవితంలో సాతాను మన మీద దాడులు చేస్తాడని, సమస్యలు రావటం, శరీర బలహీనతలు, ఆర్థిక కష్టాలు, చేసే పాపం, ఇవన్నీ సాతాను విసిరే అగ్నిబాణములు. కానీ దేవుడు మనకు ఒక శక్తివంతమైన రక్షణనిచ్చాడు. అదే విశ్వాసపైన డాలు. అసలు విశ్వాసం అంటే ఏమిటి అని మనకు ఒక డౌట్ రావచ్చు. దేవుని వాక్యంను గట్టిగా పట్టుకొని మనం చూడలేని విషయాలను నమ్మడమే విశ్వాసం అంటే. దేవుడు నాతో ఉన్నాడు, నన్ను ఎన్నటికీ విడువడు, ఎడబాయడు, నన్ను రక్షిస్తాడు అని ధైర్యంగా నమ్మడం. మనలో ఈ విశ్వాసం ఉన్నంత వరకు ఏ అగ్నిబాణం మన మీద పనిచేయదు. దీనికి ఒక గొప్ప ఉదాహరణ యోబు. యోబు జీవితాన్ని చూడండి. అతని మీద దుష్టుడు అనేక అగ్నిబాణం విసిరాడు. అతని ఆస్తులు పోయాయి, పిల్లలు మరణించారు, శరీరం అంతా అనారోగ్యంతో మొత్తబడింది. చివరికి బంధువులు, స్నేహితులు, భార్య కూడా వదిలేశారు. అయినా యోబు తన విశ్వాసమైన డాలును వదలలేదు. దేవుడు నా విమోచకుడు, సజీవుడై ఉన్నవాడు అని ధైర్యంగా ప్రకటించాడు. అందుకే దేవుడు యోబును 2 రెట్లు ఆశీర్వదించాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మన జీవితంలో సాతాను ఎన్ని అగ్నిబాణాలు విసిరినా మన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. కష్టాలు వచ్చినా నా దేవుడు నాతో ఉన్నాడు అని చెప్పాలి. సమస్యలు వచ్చినా దేవుని వాగ్దానాలను నమ్ముకోవాలి. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా విశ్వాసపైన డాలు పట్టుకున్నంత కాలం మీరు ఓడిపోరు. దుష్టుని అగ్నిబాణాలన్నీ ఆరిపోతాయి. దేవుడే మీకు విజయాన్ని ఇస్తాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానానికి నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము ప్రతిరోజు విశ్వాసపైన డాలు పట్టుకొని దుష్టుని ప్రతి అగ్నిబాణాన్ని ఆర్పడానికి శక్తివంతమై ఉండేవారిలా మాకు సహాయం చేయము ప్రభువా. యోబులా కష్టకాలంలోనూ విశ్వాసం విడిపోకుండా నిలబడే ధైర్యాన్ని మాకు ఇమ్ము ప్రభువా. నువ్వు మాకు ఇచ్చిన వాగ్దానాలపై గట్టిగా నిలిచి ఉండేలా మాలో విశ్వాసం ఉంచమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.